Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. నాగకన్యది నాటకమని తేలిపోయింది. గుప్త నిధుల కోసమే భవిత, ఆమె తల్లి సుభాషిణి, మరో వ్యక్తి ఆకిరెడ్డి, ఇంకో వ్యక్తి శ్రీనివాస్ తో కలిసి నాటకం ఆడారని తేలిపోయింది. ముఖ్యంగా 2 ఏళ్ల క్రితమే విజయనగరంలోని కాళీమాత ఆలయంలో ఈ భవిత చెప్పినట్టుగా తవ్వకాలు జరిపినా అక్కడ ఎలాంటి విగ్రహాలు, ఎలాంటి శివలింగం బయటపడలేదు. ప్రస్తుతం నాతో పాటు పబ్లిక్ స్పీకర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ నాగకన్య గత జన్మలకు సంబంధించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే.
మీరు నాగకన్య ఎపిసోడ్ ని ఫాలో అవుతూనే ఉన్నారు కదా. దాదాపు 9-10 నెలలుగా వీళ్ళు ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా గానీ ఈ తల్లి కూతుళ్ళే.
హ్మ్.
నేను కూడా ఒక 6 నెలల క్రితం వాళ్ళని ఇంటర్వ్యూ చేశాను. ఒక్కసారి కాదు, 2 సార్లు నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. రిగ్రెషన్ థెరపిస్ట్, గత జన్మలు పూర్వ జన్మల గురించి చెప్పే వనజ రామిశెట్టి గారితోనే నేను ఒక మంచి అనాలిసిస్ ఇంటర్వ్యూ చేశాను. అప్పుడే ఆవిడ చెప్పేశారు ఇదంతా ఫేక్ అని. ఇప్పుడు ఆధారాలతో సహా కొన్ని ఛానల్స్ ఏకంగా విజయనగరం జిల్లాలోని కాళీమాత ఆలయానికి వెళ్ళి నిరూపించారు. మీరేమంటారు ఈ నాగకన్య వ్యవహారం మీద?
అది ఇదంతా చూస్తుంటే ఫేక్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు నిరూపిస్తాము, సమయం వచ్చాక చెప్తాను, ఇప్పుడు చెప్పకూడదు నేను, ఇప్పుడు నేను మాట్లాడకూడదు అంటే ఎందుకు మాట్లాడకూడదు? ఇవన్నీ చెప్తున్నావు కదా! అవెందుకు ఇప్పుడు నేను అడిగిన దానికి ఎందుకు చెప్పవు అని ఇంటర్వ్యూ చేసే వాళ్ళు కూడా అడిగితే చెప్పకూడదు. అది ఆ సమయం వచ్చే వరకు నేను చెప్పకూడదు అని దాటవేసింది. అనంటే ఆమెకు అంతవరకే పర్మిషన్ ఇచ్చారు మాట్లాడడానికి. అంతకు మించి పర్మిషన్ ఇవ్వలే. అప్పుడు నాకు కూడా ఏంటి ఈ అమ్మాయి మాట్లాడే మాటలు, సమాధానాలు ఇలా కట్ చేసినట్టుగా, తుంచినట్టుగా ఎందుకుంటున్నాయి అని నాకు అప్పుడు డౌట్ వచ్చింది. కానీ మదర్ వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వడము, గుళ్ళల్లో అక్కడ ఎవరో ఒక ఆయన మాకన్నా ముందే వెళ్ళి దారి చూపించడానికి ఆయన అక్కడ ఉన్నాడు. కావాలంటే ఇప్పుడే పదండి చూపిస్తాను అనడము, వెళితే అక్కడ ఎవరో ఒక అతను ఉండడము, మళ్ళీ ఇంకొక ఆవిడ కూడా ఎవరినో ఇంట్రడ్యూస్ చేశారు అక్కడ. ఆవిడ కూడా వచ్చి వీళ్ళ తరఫున ఏదో మాట్లాడటము, ఇవన్నీ చూస్తుంటే నాకు కొంచెం డ్రమాటికల్‌గానే అనిపించింది. పూర్వజన్మ ఈ అమ్మాయికి ఒక్కదానికే కదా అన్నారు. పూర్వజన్మలో వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారు అని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడించటము, ఇవంతా కూడా నాకు అంత కట్టినట్టే ఉంది తప్ప ఒరిజినాలిటీ కనిపించలేదు. అయితే నేను ఇంకో ఫేజ్‌లో చెప్తా ఏంటంటే, ఒక పెళ్లి కావాల్సిన అమ్మాయిని, ఫ్యూచర్ ఉన్న ఒక చిన్న పాపని మెయిన్‌గా చేసి ఆమెని తీసుకొని గుళ్ళకి, గోపురాలకి అలా తిరగడము, ఆమెకు తడి స్నానాలు చేయించటము, పూజలు చేయించడము, ఇదంతా కూడా ఎంత పునర్జన్మ వాసనలు ఉన్నా కూడా అలా చేయవలసిన అవసరం లేదు. ఆ జ్ఞాపకాలనేవి కొంతకాలం తర్వాత మాసిపోతాయి.
అలాంటిదేదో వాళ్ళు చేయాల్సింది. దానికి తగ్గవేవో ఉంటాయి. థెరపీస్ అలాంటివేవో ఉండి ఉంటాయి. కానీ ఈవిడ అలా చేయకుండా ప్రతి ఊరు తీసుకెళ్ళడము, అక్కడ ఎవరెవరో మనుషులతో కల్పించడము, అక్కడ నాగపడగలు అదేదో టెంపుల్స్ దగ్గర నేను చూశాను. ఈ అమ్మాయి పూజలు చేయడము, అందరికి ప్రసాదాలు పెట్టడము, అందరూ మొక్కడము, ఇదంతా చూసి నేను ఏంటి ఇదంతా సినిమాలో చూపించినట్టుగా ఇలా జరుగుతుంది, అవసరమా? ఒకవేళ పూర్వజన్మ అయితే కనుక దానికి ఇంకో విధంగా చేసుకోవాలి. ఇలా పబ్లిసిటీ ఇచ్చుకుని పబ్లిక్లోకి తీసుకొచ్చి ఆమెను దేవతలాగా సృష్టించి ఇదంతా ఎందుకు అనేది నాకు ఒక ప్రశ్నగానే ఉండింది. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఈమె నిన్న కూడా నేను న్యూస్లో చూసా, పరారీలో ఉన్నారు అని చెప్పి. ఒకవేళ అదే నిజమైతే ఈ పరారీ ఎందుకు? ఆవిడ నిజంగానే దేవకన్య, దైవత్వం ఉంది, వెళ్ళి నిరూపించడానికి అన్ని చోట్లకి వెళ్ళింది. అక్కడ వీళ్ళకి సంబంధించిన సాధువు, ఆ పూర్వజన్మలో కూడా ఉన్న సాధువు ఇప్పుడు కూడా ఉన్నాడు. ఇవన్నీ అంత ఇదిగా చెప్పినప్పుడు ఇప్పుడు పరారీలో ఉండడం అవసరమా? నిరూపించుకోవచ్చు కదా అదే నిజమైతే. అంటే ఏంటంటే ఇట్లా ఏవో నిధులని అవని ఇవని, లేదా ఒక మాతాజీలాగా ప్రత్యక్షం అయ్యి డబ్బు సంపాదించడానికి. ఇప్పుడు ప్రజలు వెర్రిగొర్రెలు కదా, వాళ్ళు ఏది నమ్మినా ఇంకా కళ్ళు కనపడవు వాళ్ళకి, మునిగిపోవడమే అందులో. సో ఆ విధంగా ఒక మాతాజీలాగా తయారు చేద్దాము ఈ అమ్మాయిని అని తల్లికి ఏమన్నా ఆశ పుట్టిందా లేకపోతే పిల్లకే పుట్టిందా అనేది మనకి తెలీదు. మొత్తానికి ఇద్దరూ కలిసే ఇవన్నీ చేశారు. అలా చేయటం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు చూడండి నానా రభస అవుతుంది, పోలీసులు వ్యవహారము, వాళ్ళు పరారీ అవ్వడము, ఇదంతా ఆ అమ్మాయికి ఫ్యూచరు. పెళ్లి చేసుకోవాలి, కనీసం చదువుకుని ఉద్యోగం చేయకపోయినా పెళ్లి చేసుకోవాలి, తనకంటూ ఒక డెస్టినేషన్ ఉండాలి కదా. అదంతా లేకుండా ఈ అమ్మాయిని అందులో ఇరికించడం అనేది ఆ తల్లికి అర్థం కావట్లేదా? ముగ్గురు ఆడపిల్లలు అని చెప్తున్నప్పుడు మరి ఈ అమ్మాయి భవిష్యత్తు ఆలోచించలేదా? ఇప్పుడు ఏదన్నా ఉంటే ఇంట్లో పూజ చేసుకోమా అని చెప్పాలి, లేకపోతే దానికి ఏదో థెరపీ ఏదన్నా ఇప్పించి దాంట్లో నుంచి బయటపడేటట్టుగా కూడా చేయొచ్చు. లేదు ప్రూవ్ అవుతుంది అని అనుకుంటే ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేసిన తర్వాత వీళ్ళకి మెల్లమెల్లగా ఆ పూర్వజన్మ వాసనలు తగ్గిపోతాయి. అది ప్రూవ్ అవ్వగలిగిన విషయం అయితే ప్రూవ్ చేసుకోవచ్చు. మరి అది ప్రూవ్ చేశారా? చేసుకోలేదు. చేసుకోనప్పుడు ఇట్లా నెట్ రిజల్ట్ ఏమైంది? ఈ అమ్మాయి అల్లరి పడింది అందరిలో. చివరికి అసహ్యంగా లేదా పోలీసులు వెంటబడటము, ఆ అమ్మాయి పరారీలో ఉండటము, అమ్మాయి ఫ్యూచర్ ఏంటి అసలు? ఇవన్నీ అవసరమా? ఈ పునర్జన్మలు అనేవి ఎప్పుడో ఎక్కడో ఎన్ని కేసులకో ఒకటేదో ప్రూవెన్ అయినవి ఉన్నాయి, 1, 2, 3 నాకు తెలిసి. కానీ ఇలా ప్రతి ఒక్కళ్ళు వచ్చి పునర్జన్మ ఉంది అనటం హాస్యాస్పదం కూడా అయిపోయింది ఈ రోజుల్లో. ముందు ముందు ఎవరు నమ్మరు కూడా.
మీరన్నది నిజమే రజనీ గారు. కూతుర్ని ఓ దేవతలా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం ఆ తల్లి చేసినట్టుగా అయితే కనిపిస్తోంది. ఎందుకంటే 9 ఏళ్ల నుంచే తమ కూతురికి నాగదేవతలు కల్లోకి వస్తారని, నిద్రపోగానే ఆమె నాగలోకంలోకి నాగ ప్రపంచంలోకి వెళ్ళిపోద్దని, తన తల్లిదండ్రులైన నాగదేవతలతో మాట్లాడుతూ ఉంటుందని ఆ తల్లే ఇంటర్వ్యూలో కూర్చొని ప్రత్యక్షంగా నాకు చెప్పడం అనేది జరిగింది.
అవును.
అయితే ఈమెకున్న ఈ ఆశని, లేదంటే ఈ పిల్ల చెప్తున్న ఈ కథల్ని, ఈ తల్లి చెప్తున్న వాటిని కొంతమంది మగవాళ్ళు వాడుకున్నట్టుగా వినిపిస్తోంది, కనిపిస్తోంది మనకు.
ఆ!
ముఖ్యంగా ఏంటంటే యాకిరెడ్డి అనే వ్యక్తి, శ్రీనివాస్ అనే వ్యక్తి, వీళ్ళందరూ కూడా గుప్త నిధుల కోసం వీళ్ళని అడ్డం పెట్టుకున్నట్టుగా ఈ తల్లి కూతుళ్ళని అర్థమవుతుంది.
హ్మ్.
అసలు మీరు ఒక్క విషయం చూసారా? ఏ తల్లైనా తన కూతురుకి గత జన్మలో నాగకన్య నమ్మిందనుకోండి, ఆమె భర్త, ఆమె లవ్వర్, వీళ్ళిద్దరు ప్రేయసి ప్రియులంట, వాళ్ళిద్దరిని కొంతమంది చంపేశారు. ఆ విగ్రహాలు విజయనగరంలో ఉన్నాయి. ఇప్పుడు ఈమె ఇంటర్వ్యూలు చూసి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి బయటకు వచ్చాడు. ఆయన వయసు ఎంత? 52 ఏళ్ళు. ఈ అమ్మాయి వయసు 22 ఏళ్ళు. ఒక తల్లి యాక్సెప్ట్ చేస్తుందా అసలు గత జన్మలో ఇతను ప్రియుడు అని తీసుకొచ్చి మీడియా ముందుకి? నిజమైన తల్లి అయితే ఇలాంటివి ఒప్పుకుంటుందా?
అదే గదా! ఇదంతా పాత్రల్ని సృష్టించుకున్నారు వాళ్ళు. కథ అల్లుకున్నారు. ఒకవేళ ఈ పాపకి చిన్న వయసులోనే ఏదైనా కలలు వస్తే వచ్చు. సాధారణంగా ఎవరికైనా దేవుళ్ళు కల్లో కనిపిస్తారు. మనకి ఇష్టం ఉన్న దేవతలు, నమ్మిన దేవతలు ఉంటే కల్లోకి వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. తప్పేమీ లేదు. అలా చిన్న పాపగా ఉన్నప్పుడు ఏమైనా కలలొస్తే వాళ్ళ అమ్మకి చెప్పుండొచ్చు. ఆవిడ మరి అప్పటి నుంచి ఆవిడ మైండ్ అలా పనిచేసిందేమో.
<laughs>
ఇదేదో మీరన్నారు కదా! హస్బెండ్ కూడా లేడు అని. సో, ఈ ఈ రకంగా చేస్తే ఏమైనా సంపాదించొచ్చు. అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి దారిలో వెళ్తే ఎవరు కూడా అనుమానించరు అనేది ఆవిడ అనుకుందేమో. అలా అనుకుని ఆ పాపని ఈ రకంగా ప్రొజెక్ట్ చేసింది. కలలొచ్చినాయి నిజమే. ఆ కలల్ని ఈవిడ డైవర్ట్ చేసి పిల్లకి చదువు మానిపించింది చూడండి. ఆ ఏజ్‌లోనే చదువు మానిపించింది. ఎందుకు అనంటే ఈ థాట్ ఆవిడకి ప్లాన్ అప్పుడే ఉంది. దీన్ని డైవర్ట్ చేయాలి. చదువుకని చెప్పి బయటికి పంపిస్తే ఈ అమ్మాయి మైండ్ డైవర్ట్ అవుతుంది. తెలిసి తెలియక ఇవి బయట మాట్లాడితే అవతల వాళ్ళు అనేకమైన ప్రశ్నలు వేస్తారు. కాబట్టి ఈ అమ్మాయిని స్కూలుకి పంపించకుండా ఇంట్లో ఆపేసింది. ఆపేసి ఈ అమ్మాయిని నువ్వు నాగదేవతవి, నీకు అదుంది, నీకు శక్తి ఉంది అని చెప్పి ఈ అమ్మాయికి నేర్పించడం వల్ల ఈ అమ్మాయి మైండ్ కూడా అట్లా ట్యూన్ అయిపోయింది. ట్యూన్ చేసేసింది ఆవిడ. తర్వాత ఏమైందంటే ఇలా చెప్పు అంటే ఇలాగే చెప్తుంది, అలా చెప్పు అంటే అలాగే చెప్తుంది. ఎందుకు అనంటే చూడండి, ఆ పాప చాలా ఇంట్రెస్ట్ చూశాను నేను అప్పుడు. మాట్లాడే ప్రతి మాట కూడా ఇది ఏంటమ్మా, ఇది అవునా కాదు, ఇది ఏంటి అంటే అవును, మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏదైనా ఇస్తే ఇప్పుడు చెప్పలేను నేను, ఇలాంటి జవాబులు చెప్పింది అమ్మాయి చూడండి. అంటే అంతకు మించి ఆ అమ్మాయికి లేదు చెప్పడానికి, పర్మిషన్స్ లేవు. ఎవరు ఏమడిగినా ఇవే చెప్పు, yes or no all right అని ఒక కథ ఉండేది. ఎవరన్నా నీకేం తెలియకపోతే <chuckles> అడిగినప్పుడు ఎస్ అను, ఒకసారి నో అను, ఒకసారి ఆల్ రైట్ అను అని ఒక స్టోరీ ఉండింది. అట్లా ఈ పాపకు కూడా అట్లాంటివే 4 ముక్కలు నేర్పించి కూర్చోబెట్టడం వల్ల ఇలాగే చెబుతుంది. మరీ ఇంకొంచెం ముందుకెళ్తే గనక మళ్ళీ రిపీటెడ్గా పూర్వజన్మ స్మృతులే చెప్పినట్టుగా అవే అవే రిపీట్ చేస్తూ ఉంది. నేను అక్కడ ఉండేదాన్ని, నాకు ఫ్యామిలీ ఉండేది, మా అమ్మ నాన్న ఉన్నారు, ఇప్పుడు ఉన్నారంటే ఉన్నారు, అక్కడే ఉన్నారు, ఎక్కడున్నారంటే ఉన్నారు, ఎక్కడున్నారంటే చెప్పకూడదు. మళ్ళీ ఇంకొక సందర్భంలో ఆ విగ్రహ రూపంలో ఉన్నారు. అలాగా ఒకదానికి ఒక సమాధానానికి ఇంకో సమాధానానికి సంబంధం లేని విధంగా ఆ అమ్మాయి మాట్లాడుతూ వచ్చింది. ఎందుకనంటే చిన్న వయసు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అవి తప్పితే ఎక్కువ చెప్పొద్దన్నారు. ఆ రెండింటి మధ్యలో ఆ అమ్మాయి అలా మాట్లాడింది. కాబట్టి ఇప్పటికొచ్చి మరి అది కంటిన్యూ చేస్తూ చేస్తూ వచ్చారు. జనానికి మరి బాగా పరిచయం అయిపోయారు.
<laughs>
మరి కాన్సన్ట్రేట్ చేసే పీపుల్ చాలా ఎక్కువ అవ్వలేదా?
ఎస్
మెజారిటీ వచ్చింది కదా. మరి అప్పుడు వాళ్ళకి ఏమంటారంటే విమర్శలు కానీ ఏదైనా సరే ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. వాళ్ళకి గమనించే కళ్ళు 2 ప్లేస్లో 1000 కళ్ళు అవ్వచ్చు, 1000 ప్లేస్లో 1,00,000 కళ్ళు అవ్వచ్చు. అంతమంది కళ్ళను తప్పించుకుని వాళ్ళు ఏదన్నా ఒక నాటకం ఆడాలన్నా ఇంకోటి చేయాలన్నా కష్టం అయిపోతుంది. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఇప్పుడు ఆ పాపకి ఇటువంటి సిచ్యువేషన్ వచ్చింది. పారిపోవడము, పోలీసులు మరి ఇన్వెస్టిగేషన్ చేయడము అనేది ఇంత దూరం వచ్చింది.
రజనీ గారు, నేను వాళ్ళిద్దరిని తల్లి కూతుళ్ళని 2 సార్లు ఇంటర్వ్యూ చేయడం వల్ల నాకు వీళ్ళ స్టోరీ మొత్తం నాకు ఐడియా ఉంది. సో వాళ్ళ అమ్మగారు అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉండేవారు అనమాట. మేము కరీంనగర్ వెళ్తున్నాము విగ్రహాలు తీయడానికి, మీ మీడియాని మీ కెమెరామ్యాన్ని పంపించండి. నేను గుంటూరు వెళ్తున్నా, నేను మా అమ్మాయి పూజలు చేయడానికి వెళ్తున్నాము, అక్కడికి పంపించండి. మా అమ్మాయి మీదకి దేవుడికి ఎక్కడో అభిషేకం చేస్తే మా అమ్మాయి ఒళ్ళంతా పసుపుగా అవుతుంది, కుబుసం విడుస్తుంది పౌర్ణమికి, మీరు చూడడానికి రండి అని మీడియాని ఇలా రకరకాలుగా ఆమె ఫూల్స్ చేయడానికి ప్రయత్నించింది. కానీ ఈ మధ్య మీడియా ఆమెదంతా ఫేక్ అని తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. ఏకంగా విజయనగరం వెళ్ళి ఆ విజయనగరం గుడి యజమాని ఎవరైతే ఉన్నారో అశ్విన్తో మాట్లాడినప్పుడు వీళ్ళకి సంబంధించిన అనేక విషయాలు బయటకు వచ్చాయి. ఇదంతా ఒక పెద్ద కట్టు కదా, ఇదంతా కూడా డబ్బు కోసం చేశారు, గుప్త నిధుల కోసం చేశారు అనేది తేట తెల్లమైంది. అసలు ఇలాంటి వాళ్ళ నుంచి మనమేం నేర్చుకోవాలి? వీళ్ళైనా ఇక మీదట ఎలా జాగ్రత్తగా ఉండాలి? జనాలు అంత అమాయకులు కాదని వీళ్ళు ఎలా తెలుసుకుంటారంటారు?
వీళ్ళు తెలుసుకోవడం పక్కన పెడితే జనాలు అమాయకులే, వెర్రి గొర్రెలే. ఎక్కడ తెలివితేటలుగా ఉండాలో వీళ్ళకి తెలిసి చావదు, ఎక్కడ బోర్లా పడకుండా ఉండాలో అది అర్థం కాదు. ఇప్పుడు భక్తి అంటే ఒకళ్ళేదో చెప్తారు, పొలమంటూ 10 మంది వెళ్తారు. అక్కడేదో ఒకటి ఉంది, ఈ మధ్య ఒక గరుడ ప్రసాదం ఇస్తున్నారు అక్కడెక్కడో అని అంటే జనాలు వెళ్ళారు. అసలు ఎన్ని కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయిపోయింది చిలుకూరు.
చిలుకూరు
అయితే అక్కడ ఆ ప్రసాదం అంటే ప్రసాదమే, అది ఒక్కొక్క మెతుకు చొప్పున పంచిపెట్టినా ఒక 1000 మందికి ఇవ్వగలరేమో, కొన్ని లక్షల మంది వెళ్ళారు. అంటే చూడండి మూఢనమ్మకం ఎంత ఉందో. వెర్రి గొర్రెలు కాకపోతే ఒక గొర్రె వెళ్తే అన్ని గొర్రెలు వెళ్ళిపోతాయి, అది ఆలోచించరు వాళ్ళు. అలాగే ఇది కూడా, ఆవిడ నాగదేవత అంటే పూర్వజన్మ స్మృతులు ఉన్నాయంటే ఆవిడ పునర్జన్మట, ఆవిడ దేవత శక్తులు ఉన్నాయి. నిజంగా నేను చెప్పాను కదా, ఆవిడ మొత్తం తడి స్నానాలు చేయించేసి ఆవిడతో పూజలు పసుపు కుంకాలు వాళ్ళకి పెట్టించడము, అన్నీ చేయించి ప్రసాదాలు పెట్టడం, వాళ్ళు వచ్చి కాళ్ళు మొక్కడం, చిన్న పిల్లకి పెద్ద పెద్ద వాళ్ళు తప్పు కదండి.
కాషాయ
నిజంగా నిజమైతే పుణ్యమే. అది నిజం కాదు అని తెలిసినప్పుడు ఆ పాపకి ఎంత పాపం చుట్టుకుంటుంది. పెద్దవాళ్ళందరితో కాళ్ళు పట్టించుకోవడం అనేది తప్పు కదా. మరి ఆ తల్లి అయ్యుండి ఆ పని ఎందుకు చేయించింది అది ఆవిడకే తెలియాలి, ఈ ప్రజలకు కూడా తెలియాలి. ఎందుకు మనందరం ఇంత తలలు ఊపుకుంటా వెళ్ళిపోయాము, ఎందుకు వెళ్తున్నాము, దీనివల్ల ఏమన్నా ప్రయోజనం కలుగుతుందా అనేది ఆలోచించరు. అరే వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకి ఏం జరగలేదుగా, మనకు కూడా జరగదు పదా, ఇంకా 10 మందిని వేసుకొని వెళ్తారు. ఈ అత్యాశ అంటా నేను. ఈ అత్యాశకి పోకండి. మీకు నిజంగా ఏదన్నా ఒక ఫలితం కావాలి, మీరు ఏదైనా కష్టంలో ఉన్నారంటే దైవాన్ని నమ్ముకోండి. మీకు చేతనైతే ఇంట్లోనే కూర్చొని పూజలు చేసుకోండి. అంటే ఇప్పుడు పూజలు కూడా చాలా ఎక్కువైపోయినాయి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, భర్తలు చాలా పరేషాన్ అవుతున్నారు. డబ్బులే కానివ్వండి, ఆ పూజకి సంబంధించిన వస్తువులు తీసుకురావటమే కానివ్వండి, ఆ పూజల పేరుతో ఇంట్లో పెద్ద కార్యక్రమాలు, మళ్ళీ గ్యాదరింగ్స్, అందులో మళ్ళీ గొప్పలు చూపించుకోవడం, ఇంత మేము ఇది పంచామంటే మేము ఇది పంచాం, మేము ఇంత చేసామంటే మేము ఇంత చేసాం అనే ఒక కాంపిటీషన్ కూడా నడుస్తుంది పూజలు చేసే వాళ్ళ మధ్యన. ఇంకా ఈ తాకిడంతా ఇంటి యజమానికి భర్తకే తగులుతుంది. దాంతో మనస్పర్ధలు, ఇలా రకరకాలు. ఈ పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతారంట అని చెప్పి వెళ్ళిపోవడం, లేకపోతే ఫలానా చేస్తే మనకి దక్కుతుందంట ఫలితం అంటే అక్కడికి వెళ్ళిపోయి ముడుపులు కట్టేయడం, ఇన్ని లక్షలు కట్టండి, ఇన్ని వేలు కట్టండి అంటే కట్టేయడం, వెనకాడటం లేదండి. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఖచ్చితంగా. మూర్ఖుల్లాగా అనమాట, మూర్ఖుల్లాగా గుడ్డివాళ్ళలాగా డబ్బులు కట్టొస్తున్నారు వెళ్ళి. అది అసలు ఎంతవరకు నిజము? అప్పు చేసి కూడా వెళ్ళే మనుషులు ఉన్నారండి. అంతంత డబ్బు తీసుకుని వాళ్ళకి దగ్గర డబ్బు కట్టి ఏదో ఇంత విభూది ఇస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో ఇస్తారు, అది తెచ్చుకోవడం ఇంటికి. ఇవన్నీ అవసరమా? అది ఎవరికాళ్ళు విజ్ఞతతో ఆలోచించాలి. ఇది మనం ఇలాంటివి నమ్మకూడదు. ఇప్పుడు ఎంతమందిని మనము వీళ్ళు ఏమంటారు వాళ్ళని, గురూజీలు అంటారు, గురూజీలు, బాబాలు, ఎవరెవరి పేర్లు వస్తున్నాయి ఈ మధ్య, దొంగ బాబాలు, ఇవన్నీ చూస్తున్నారు కదా, నిత్యం చూస్తున్నారు కదా. చూస్తూ చూస్తూ ఈ నమ్మడం ఎందుకు ఇలాంటివి? సరే ఏదో కొంతమంది వెళ్ళారు, తెలుసుకుని ఆగిపోవాలి. ఇంకా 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 వెళ్తూనే ఉన్నారు, మూఢంగా ఇరుక్కుంటూనే ఉన్నారు. ఈ అమ్మాయి విషయం ఒకటే కాదు, చాలా జరుగుతున్నాయి ఇలాంటివి. కాబట్టి ఎవరికి వాళ్ళు తెలుసుకుని కాస్త జాగ్రత్తగా ఉండాలి.
నాగరాణి భవిత, ఆమె తల్లి సుభాష్ని ఇప్పటికైనా తాము చేసిన తప్పుని తెలుసుకోవాలి. ముఖ్యంగా మీడియాని బురిడీ కొట్టించాలని వారు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు తలకిందులయ్యాయి. ఎవరికి ఏం సమాధానం చెప్పలేక చివరికి ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వాళ్ళిద్దరు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. Thank you so much Rajani గారు.